Welcome to V one News Telangana. Nizamabad జిల్లా సాలూరా మండల కేంద్రంలో గల ప్రజ్ఞ హై స్కూల్లో ఘనంగా బతుకమ్మ వేడుకలను విద్యార్థులు నిర్వహించారు.
బతుకమ్మ పండుగను తెలంగాణ రాష్ట్రంలో అశ్వయుజ మాసం శుద్ధ పాడ్యమి నుండి తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటారు. తెలంగాణ ఆడబిడ్డలు అత్యంత ఆసక్తిగా ఎదురుచూసే వేడుక బతుకమ్మ. ప్రకృతిని ఆరాధించే పండుగ బతుకమ్మ. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు, జీవన విధానానికి ప్రతీక బతుకమ్మ పండుగ. రంగురంగుల పూలతో తెలంగాణ పల్లెలు కలకలలాడతాయి. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో లాంటి ఆటపాటలతో స్కూల్ విద్యార్థులు, అదే విధముగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాళ్లతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు.
రామ రామ ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో, యాడికి పోయిరి ఉయ్యాలో, ఆపత్తి తీసుకొని ఉయ్యాలో, యాడికి పోయిరి ఉయ్యాలో, ఆపత్తి తీసుకొని ఉయ్యాలో, యాడికి పోయిరి ఉయ్యాలో, ఆపత్తి తీసుకొని ఉయ్యాలో, యాడికి పోయిరి ఉయ్యాలో, పాల పాల పత్తి ఉయ్యాలో, పావురాయి పత్తి ఉయ్యాలో, పాల పాల పత్తి ఉయ్యాలో, పావురాయి పత్తి ఉయ్యాలో, ముసలి వడికింది ఉయ్యాలో, ముద్దుల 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 పత్తి ఉయ్యాలో, వయసుది వడికింది ఉయ్యాలో, వన్నెల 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 పత్తి.
పాఠశాల విద్యార్థులు మరియు మాతోటి ఉపాధ్యాయుని బృందం కూడా పాల్గొన్నారు. ఇంత చక్కగా నిర్వహించినందుకు నేను అందరినీ కూడా అభినందిస్తున్నాను. ఇది ముఖ్యంగా మన తెలంగాణ ప్రజల సంస్కృతి, ఆచార వ్యవహారాలను, పద్ధతులను తెలియజేసే పండగ. ఇది పల్లె ప్రకృతి నుంచి వచ్చినటువంటి జానపద పండుగ అని కూడా మనం చెప్పవచ్చు. ఈ పండగ ముఖ్యంగా స్త్రీలకు సంబంధించిన పండగ. మనము ఏ విధంగా ఈరోజు మనం బతుకమ్మను అనేక రకాల పూలతో అలంకరించి మనము ఆమెను ఒక అమ్మవారిగా మనము గౌరవించుకున్నాము. అలాగే మనం స్త్రీలను కూడా, స్త్రీలను, బాలికలను అందరినీ కూడా మనం అలా.
బతుకమ్మ ఉత్సవాలు ఎంతో ఘనంగా జరపబడుతున్నాయి. ప్రతి సంవత్సరం చాలా ఘనంగా మా మా principal sir Raju sir, Latha madam చాలా ఘన చాలా ఘనంగా జరిపిస్తారు. ప్రతి సంవత్సరం మా పాఠశాలలో ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా అందరూ అందరూ బతుకమ్మను ఆడి చాలా ఆనందించి ఎంతో సంతోషిస్తారు.
బతుకమ్మ పండుగ అనేది చాలా విశిష్టమైన పండుగ. బతుకమ్మ అనేది తొమ్మిది రోజుల పండుగ. ఈ బతుకమ్మ బతుకమ్మ అంటే బతుకునిచ్చే తల్లి అని అర్థం. బతుకమ్మ బతుకమ్మ అనేది ద దసరా పం దసరా పండుగ సమయంలో వచ్చేది. ప్రతి సంవత్సరం బతుకమ్మ పండుగ ఎంతో ఘనంగా జరపబడుతుంది. ప్రతి ఊర్లలో తమ ఆడబిడ్డలను పుట్టింటికి పిలిచి వారు వారు వచ్చిన తర్వాత అందరూ ఎంతో సంతోషంగా, ఎంతో ఉల్లాసంగా జరుపుకునే పండుగ ఇది.
ఈరోజు మనం ప్రజ్ఞశ్రీ స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. పిల్లలందరూ వాళ్ళకి తోచినట్టుగా మంచిగా బతుకమ్మల్ని డెకరేట్ చేసుకొని తీసుకొచ్చారు. చాలా హ్యాపీగా ఉంది. ఈ సెలబ్రేషన్ స్కూల్లో ఏర్పాటు చేసినందుకు రాజు సార్ గారికి, లతా మేడం గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అంతో మధ్య తోటి టీచర్ టీచర్స్కి, పిల్లలందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ఎంతో ఘనంగా చేస్తారు. మాకు సంతో సంతోషపడాల్సిన విషయం ఒకటి, మా రాజు సార్ గారు ట్వంటీ ఫైవ్ సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు కాగా మా ప్రజ్ఞశ్రీ ఇన్స్టిట్యూషన్ని నడిపిస్తున్నారు. నేను చాలా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే రాజు సార్ అన్ని సంవత్సరాలు ఎవరు ఉండలేరు, ఎక్కడో ఒక దగ్గర లాస్ అయిపోతారు. దాని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మా రాజు సార్ ఎంత కష్టపడితే మాత్రం ఈ స్థితికి వచ్చారు. ఇప్పుడు బతుకమ్మ గురించి మాట్లాడతాను. బతుకమ్మ అంటే బతుకునిచ్చే తల్లి. ఆల్రెడీ మా ఫ్రెండ్ చెప్పింది, దాంట్లో కొంచెం నేను అనువాదించాలనుకుంటున్నాను. బతుకమ్మ బతుకమ్మ ఎందుకు జరుపుకుంటారంటే బతుకమ్మ వల్ల మనకు లాభాలు ఉంటాయి. ఎందుకంటే బతుకమ్మలో వైద్యాలు ఉంటాయి. ఆ కాలం వాళ్ళకు వైద్యాలు ఏమీ తెలియవు, మన మనలాగా సైన్స్ అంతా డెవలప్ కాలేదు, అందుకోసం వాళ్ళకు తెలియదు బతుకమ్మ ఏమిటో. మనమైనా తెలుసుకోవాలా. అందరూ జరుపుకోవడానికి బతుకమ్మ అని జరుపుకుంటారు, కానీ అసలైన విషయం ఎవరికీ తెలీదు. నేను చెప్తున్నాను, నా వల్ల ఎంతో కొంత నేర్చుకుంటారని అనుకుంటున్నాను. బతుకమ్మ ద్వారా మనకు ఎన్నో లాభాలు ఉన్నాయి. ఆ, ఉదాహరణకు తంగేడి పువ్వు. తంగేడి పువ్వు ఆకులతో మన పెద్దవాళ్ళు ప్రెగ్నెంట్ అయిన వాళ్లకు ఉడికించి వాళ్ళతోటి స్నానం చేపిస్తారు. ఎందుకంటే మన చర్మం మీద ఉన్న క్రిములు మొత్తం బిడ్డ బిడ్డకు తల్లికి మంచిగా ఉండాలా ఆరోగ్యం అనుకుంటా స్నానం చేపిస్తారు. మళ్ళీ బంతి పువ్వు, బంతి పువ్వు చర్మ వ్యాధులకు, మనకు పింపుల్స్ అట్లా ఆడపిల్లలకి, ఇప్పుడు ఆడపిల్లలు బతుకమ్మ ఎక్కువ ఆడట్లేదు, ట్రెండ్ ట్రెండ్ అనుకుంటా పోతున్నారు. ట్రెండ్ ట్రెండ్ అనుకుంటా పోయి ముఖాలు ఖరాబ్ చేసుకుంటున్నారు. Thank you.
From Pragnyasri High School, Salura. Today we are celebrating Bathukamma festival in our school. We all are very happy for conducting this program. I am very thankful to my principal sir for giving me this opportunity to, to express my views about this festival. As you know, Bathukamma is a symbol of Telangana culture identity. Bathukamma can help children to develop their culture, creativity, and they can blend colors with Assemble something beautiful from their hearts. This festival is celebrated for nine days, especially by women in Telangana. In our school, Bathukamma is celebrated with a great joy. All teachers, parents and students look colorful, decorate Bathukamma, singing songs and playing Kolatam. Our school management also organized so many pro- competitions on this
As a Telangana festival, and children made with uh, different Bathukammas, different types of uh, flowers, and uh, uh, every year we celebrating this festival in our school. And the uh, Bathukamma is a vibrant festival uh, celebrated in Telangana, and it, uh, it is relation between earth, water and humans. It is a symbol of uh, our Telangana culture uh, and uh, celebrated by women. Uh, the, uh, women uh, around the Bathukamma and sing a songs and uh, sing a songs and.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.